శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. Telugu OM TV ప్రేక్షకులందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. గీతా జయంతి, గీత అంటే ఒక రేఖ, సరళ రేఖ అనుకుంటాం. అంటే రేఖకి పుట్టినరోజు అనే కాదు. గీత అంటే భగవద్గీత. ఇది ఒక మంచి పుస్తకం. మనుషులకి పుట్టినరోజులు ఉంటాయి, కానీ భారతదేశంలో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి గ్రంథం ఈ భగవద్గీత. మనం పుస్తకానికి పుట్టినరోజు చేయడం మన భారతదేశంలో సనాతన ధర్మంలో ఉన్నటువంటి గొప్ప విషయంగా మనం చెప్పుకోవాలి. భగవద్గీత పుస్తకాన్ని అసలు ఎవరైతే చేతిలో ధరిస్తారో వారికి అపజయం ఉండదు. అంటే పుస్తకాన్ని పట్టుకుంటే అపజయం ఉండదు అని. అంటే పుస్తకాన్ని పట్టుకున్న తర్వాత మనం ఏం చేస్తాం, దానిలో ఏముందో చూస్తాం, ఇది చదువుతాం, నేర్చుకుంటాం, అది మన జీవితానికి ఆకళింపు చేసుకుంటాం. అప్పుడు మనకి అసలు అపజయం అనేదే ఉండదు. అసలు జీవితం అంటే ఏంటి? జీవితం అంటే మనం పుట్టిన దగ్గర నుంచి మరణించే వరకు, అంటే మరణించడానికి ముందు సమయం వరకు ఉన్నటువంటి సమయాన్ని జీవితం అంటాం. ఆ జీవితాన్ని ఏం చేయాలి? ఒక క్రమ పద్ధతిలో నడపాలి. జీవితాన్ని చక్కగా మనం ఒక మంచి మార్గంలో నడుపుకోవాలి. ఇప్పుడు మనకు ఒక మాన్యువల్ ఇస్తారు. ఏదైనా మనం వస్తువు కొన్నాము, ఒక కారో టీవీనో ఏదో కొన్నాం, ఆ వస్తువుకి ఏంటి ఒక పేపర్ పెట్టిస్తాడు మనకు లోపల, అంటే దీన్ని ఇలా వాడుకోవాలి, ఇలా యూజ్ చేయాలి అని. అలాగా మన జీవితాన్ని మనం ఎలా వాడుకోవాలి, మన జీవితాన్ని ఎలా నడుపుకోవాలి అనడానికి మాన్యువల్ ఏంటి అంటే భగవద్గీత పుస్తకం. అది మన జీవితానికి అలా ఉపయోగపడుతుంది. అందుకే భగవద్గీత ఒక మత గ్రంథం అని ఎవరు అనకూడదు. ఇది మత గ్రంథం కాదు, మతిని మార్చేటువంటి గ్రంథం, మనలో ఉన్నటువంటి ఆలోచనల్ని మార్చేటువంటి గ్రంథం.
చాలామంది చాలా కాలం పాటు దీన్ని ఎవరైతే చనిపోతారో వాళ్ళ దగ్గర పెట్టడం, లేకపోతే గుళ్ళో పెట్టడం, ఆ గుళ్ళో విన్నప్పుడు మాత్రమే అది తెలుసుకోవడం, దాని అర్థం తెలియకుండా ఉండటం, ఇలా చాలా కాలం నడిచింది. ఇప్పుడు దానిలో మార్పు తీసుకురావాలని చాలామంది మహానుభావులు ప్రయత్నం చేస్తున్నారు. తప్పకుండా అది జరుగుతుంది. మనం తప్పించి భగవద్గీత యొక్క గొప్పతనాన్ని ఇతర దేశాల్లో వాళ్ళందరూ ఆకలింపు చేసుకుంటున్నారు. దాన్ని ఒక పాఠ్యాంశంగా కూడా పెట్టుకుంటున్నారు. భారతదేశంలోని ఇంకా పాఠ్యాంశాలుగా పుస్తకాల్లోకి రాలేదు. ఎప్పుడైతే ఇవి పాఠ్యాంశంలో ఏర్పడతాయో పిల్లల్లో నిరాశ నిస్పృహలు ఉండవు. పిల్లలు అంటే ఏంటి, వాళ్ళు అసలు ఏమీ తెలియకుండా ఉన్నటువంటి, ఏమీ రాయబడినటువంటి నల్లబల్ల లాంటి వాళ్ళు అని చెప్తారు. అంటే ఏంటి, ప్లెయిన్గా ఉంటుంది వాళ్ళ మనస్సు. మనం ఎలాంటివి చెప్తే అలాంటివి తీసుకోగలుగుతారు వాళ్ళు. అది చిన్న వయసులో ఇంకా సాధ్యమవుతుంది. అందుకే భగవద్గీత గీతా జయంతి రోజున ఈ భగవద్గీత పోటీలు పెడుతూ ఉంటారు పిల్లలకి. ఎందుకు, కనీసం అప్పుడైనా భగవద్గీతను చదువుతారు. విడి రోజుల్లో మనం ఎలాగో మనకి పిల్లలకి మనకి చెప్పే సమయం ఉండదు. ఇప్పటి కాలంలో వాళ్ళకి ఎవరికి గీతా శ్లోకాలు చెప్పేటువంటి సమయం లేదు. కనుకే పిల్లలు కొంచెం మనకి సమాజంలో సంఘంలో వ్యతిరేకంగా తయారవుతున్నారు. మంచి విషయాలు రామాయణ మహాభారత కథలు ఎప్పుడైతే చెప్తూ ఉంటారో వాళ్ళు సంఘ వ్యతిరేక శక్తులుగా తయారవరు. వాళ్ళు చక్క మంచి మార్గంలో వెళుతూ ఉంటారు. అలా మార్గాన్ని ఏర్పరచాల్సింది పెద్దలే. అది ఏర్పరిచే సమయాన్ని కూడా మనమే ఏర్పరచుకోవాలి. రోజు ఒక గీతా శ్లోకాన్ని చదవగలిగితే చాలు. అసలు భగవద్గీత భగవద్గీత అని ఇందాక నుంచి అంటున్నాం కనుక భగవద్గీతలో ఏమున్నది అనేది తెలుసుకుంటే చాలా విషయం చాలా మనకి స్పష్టమవుతుంది. ఎక్కడ కూడా భగవద్గీతలో అంటే భగవంతుడి ద్వారా చెప్పబడినటువంటి గీత, భగవంతుని పద్మనాభుడి యొక్క ముఖ పద్మము నుండి వెలువడినటువంటి మాటలు అవి ఎక్కడ వెలువడ్డాయి? చాలా కాలం అర్జునుడు సన్నిహితంగా ఉన్నాడు, కానీ మహాభారత కాలంలో ఎప్పుడూ అవి చెప్పలేదు. ఈ 1,24,000 శ్లోకాల మహాభారతం వేదవ్యాస మనకి అందించినటువంటిది. ఆ వేదవ్యాసుడు చెప్పినటువంటి ఈ మహాభారతంలోనే ప్రస్థానత్రయంలో ఈ భగవద్గీత ఉన్నది. అర్జునుడు ముందు నుంచి కృష్ణుడితో సాన్నిహిత్యంగా ఉన్న యుద్ధక్షేత్రంలో మాత్రమే భగవద్గీతను బోధించాడు. ధృతరాష్ట్రుడికి సంజయుడు కూడా చెప్పాడు యుద్ధం గురించి, దాని గురించి. కానీ ఆయనేమో తీసుకోలేదు, ఈయన చక్కగా దాన్ని గ్రహించగలిగాడు. అర్జునుడు మోక్షాన్ని పొందగలిగాడు. అర్జునుడిలా మనం కూడా ఆ గీతలో, భగవద్గీతలో స్వామివారు చెప్పినటువంటి విషయాల్ని గ్రహించాలి. ఎక్కడ కూడా ఇది మత గ్రంథం అని, ఒక మన భారతదేశంలో ఉండాలి మనకి ఈ గ్రంథం అని ఏమీ లేదు. ఇది విశ్వవ్యాప్తమైనటువంటి గ్రంథం, విశ్వగ్రంథం. అసలు ఎవరైతే భగవద్గీతని చదువుతారో వాళ్ళకి నిరాశ, నిస్పృహ అనేటువంటివి దరిచేరవు, ఆనందంగా జీవిస్తాడు. ప్రతి శ్లోకము విలువైనది. అందుకే ముందు చాలామంది భగవద్గీతని చదువుతుంటే పిల్లలకి ఇప్పటి నుంచే వైరాగ్యం నూరు పోస్తారా అంటారు. అసలు అది వైరాగ్యం వచ్చేటువంటి గ్రంథమే కాదు.
ఆ గ్రంథాన్ని ఎవరైతే చదువుతారో, ఎవరైతే వాళ్ళు ఆ శ్లోకాల్ని ఆకళింపు చేసుకుని భగవద్గీతలో శ్లోకాల్ని అనుసరించగలుగుతారో వారికి అసలు అపజయం అనేదే ఉండదు. జీవితం ఆనందంగా గడిచిపోతుంది. చాలామంది అడుగుతూ ఉంటారు నన్ను, మేడం మీరు భగవద్గీత చెప్తారు కదా, భగవద్గీత ఒక్కసారి ఇస్తారా, చాలా ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతాయట దాంట్లో అని. అలా ఇప్పుడు కానీ అది కొంతమంది అడుగుతున్నారు అలా, కానీ అందరూ అలా అడిగేటువంటి సమయం రావాలి. భగవద్గీతలో ఉన్నటువంటి విషయాన్ని తెలుసుకోగలగాలి. ప్రతి వాళ్ళ ఇంట్లో భగవద్గీత ఉండాలి. ఎందుకు మనకి గాంధీ గారు చెప్తారు చాలా చక్కగా, భగవద్గీత ఎంత గొప్పదో, నా సమస్యలకి సమాధానాలన్నీ భగవద్గీతలోనే లభించాయి నాకు అని చెప్పారు ఆయన. భగవద్గీత అంతలాంటి గొప్ప గ్రంథం ఇంకొకటి లేదు అని వివరించి చెప్పారు. ఇప్పుడు వాళ్ళలో మనం చూడాలంటే, ఇంకా ఇప్పుడు కాలంలో చూడాలి అంటే ఆవిడ చంద్రమండలంలో ఉన్నటువంటి అన్ని రోజులు కాలం గడిపినటువంటి ఆవిడ ఏం చెప్పారు, ఆవిడ నాతో పాటు ఏముందన్నారంటే భగవద్గీత ఉంది. మీరు చూడండి, ఈ పర్వతారోహణ చేసేటువంటి వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళందరూ కూడా నాకు భగవద్గీతే నేను ఇంత ధైర్యంగా ఉండడానికి కారణమైంది, నాలో నిస్పృహ లేకుండా ఉండటానికి కారణమైంది. 6 నెలలు ఆవిడ స్పేస్లో ఉన్నా ఆవిడ చెప్పినటువంటి విషయం, నా చేతిలో భగవద్గీత ఉంది, నేను భగవద్గీత చదివాను కాబట్టి నాకు నిరాశ నిస్పృహలు నాకు దరి చేరలేదు అని చెప్పింది. ఒక మంచి శ్లోకం ఉంటుంది భగవద్గీతలో, కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భూ మాతే సంగోస్త్వ కర్మణి. కర్మ చెయ్యి. మనిషికి కర్మ చేస్తే, మంచి కర్మ చేసామనుకో ఆ ఫలితం కూడా మంచిగా ఉంటుంది, చాలా మంచి ఫలితం వస్తుంది. అంతే, కర్మ చెయ్యి, కర్మను గురించి ఫలితాన్ని నువ్వు ఆశించొద్దు, అసలు ఫలితం ఏమవుతుందో నీకు అనవసరం. నువ్వు మంచి కర్మ చేస్తే మంచి ఫలితం వస్తుంది. మనందరికీ ఇంకొక సంశయం కూడా ఉంటుంది, ఏంటంటే జన్మ పునర్జన్మ ఉందా లేదా, మనిషి మళ్ళీ పుడతా, ఇట్లాంటివి చాలా సంశయాలు ఉంటాయి. పిల్లలకైతే అసలు కోకొల్లలు, వాళ్ళు అడుగుతూ ఉన్నటువంటి సందేహాలు చాలా విచిత్రంగా ఉంటాయి, చాలా మంచి సందేహాలు అడుగుతారు. కానీ మనం అంత సమయం ఇవ్వాలి, వాళ్ళకి అడిగి మనం డౌట్స్ క్లారిఫై చేసేంత సమయం మనం ఇవ్వగలగాలి. కాబట్టి జన్మ పునర్జన్మ ఉందా అని అడుగుతారు. దాని గురించి కూడా దాంట్లో భగవద్గీతలో చక్కటి సమాధానం మనం దొరుకుతుంది. ఏంటి అంటే జన్మ ఉంది, కానీ ఆ జన్మ పునర్జన్మ వస్తుంది, మళ్ళీ పుట్టినవాడు మరణించక తప్పదు, అది ఖాయం, అది ముందే చెప్పేస్తాడు. ధ్రువం జన్మ మృతస్య చ. కాబట్టి మళ్ళీ మరణించిన వాడు ఏం చేస్తాడు, మళ్ళీ పుడతాడు. ఆ పుట్టడం ఎలా పుడతాడు అంటే చేసినటువంటి కర్మను అనుసరించి పుడతాడు. వాడు సత్కర్మలో ఆచరిస్తే, వాడు ధర్మ మార్గంలో ప్రయాణిస్తే ధర్మంగానే ఉండేటువంటి జన్మని తీసుకోగలుగుతాడు. మళ్ళీ మంచి జన్మ వాడికి లభిస్తుంది. మళ్ళీ మానవ జన్మ నుంచి జన్మరాహిత్యం పొందాలి అంటే ఇంకా వాడు ధర్మాన్ని ఎక్కువగా పట్టుకున్నట్లయితే జన్మరాహిత్యం కూడా లభిస్తుంది. కానీ మళ్ళీ పుడతాడు అనేది మాత్రం తప్పకుండా ఉంది దీంట్లో.
ఆత్మ ఈ శరీరాన్ని ఎట్లా అయితే మనం పాత బట్టల్ని వదిలేసి కొత్త బట్టలు ధరిస్తామో, చిరిగిపోతే ఆ బట్టలు కట్టుకోం, అలాగే ఈ శరీరం కూడా కొంతకాలానికి నశించిపోతుంది, మళ్ళీ జన్మిస్తాడు మనిషి, మళ్ళీ పునర్జన్మ ఉంది అనేది దానిలో వివరించబడుతుంది. ఆ పునర్జన్మ ఎలా వస్తుంది అనేది కర్మను బట్టి వస్తుంది. ఇలాంటి చాలా మనకి సమాధానాలు భగవద్గీతలో లభిస్తాయి చాలా విషయాలకి. అలాగే మనిషి ఎలా జీవించాలి, ధర్మం వైపు ఎలా నడవాలి, ధర్మం ఎప్పుడైతే అధర్మం జరుగుతుందో అధర్మాన్ని ప్రశ్నించగలగాలి. ప్రశ్నించడమే కరెక్ట్ అయినటువంటి విషయం, అంతేగాని అధర్మాన్ని సహిస్తూ ఉండటం కరెక్ట్ కాదు. కాబట్టి ఇలాంటివి. తర్వాత ఆహార నియమాలు, ఆహారం ఎలాంటి ఆహారాన్ని భుజించాలి, ఆహారం ఏమవుతుంది మనిషిలోకి వెళ్ళాక. అందుకే అహం వైశ్వానరో భూత్వా అనేటువంటి శ్లోకం. ఆ శ్లోకం ఆహార నియమాలు, ఆహారం తీసుకోవడం, ఆహారం ఎలా పచనం అవుతుంది మనిషిలో, ఎన్ని విధాలుగా మారుతుంది ఆహారం పచనమైన తర్వాత, ఈ విషయాలన్నీ భగవద్గీతలో ఉన్నాయి. చివరిగా మనకి విశ్వ సందర్శ రూపయోగం అని చెప్పి చూపిస్తాడు 11వ అధ్యాయం, విశ్వరూప సందర్శన యోగం. అక్కడ భగవంతుడు అసలు అంతటా నేనే వ్యాపించి ఉన్నాను అనేది చాలా చక్కగా వివరించి చెప్తాడు. అసలు భగవద్గీత రావడం మొదటి మొదటి ఎక్కడొచ్చింది? విషాద యోగంతో ప్రారంభమైంది. అర్జున విషాద యోగం అని మొదలు పెడతాడు. విషాద యోగంతో ప్రారంభమైంది. అర్జునుడు అక్కడకు ముందు వరకు ఆయన క్షాత్రధర్మం ఏంటి, యుద్ధం చేయాలి, అక్కడ కౌరవుల్ని వాళ్ళు దుర్మార్గులు, వాళ్ళు నశింపచేయాలి, వాళ్ళని ఉనికిని లేకుండా చేసుకోవాలి అన్నది ఆయన ఇది. కానీ అక్కడ యుద్ధక్షేత్రంలోకి వచ్చి ఎప్పుడైతే భీష్ముడు వీళ్ళందరూ మన గురువు గారు కనిపించారో ద్రోణాచార్యుల వారు, ఆయనకి ఇక ఒక్కసారిగా నిస్సత్తువ వచ్చేసింది, కూలబడిపోయాడు అంతే యుద్ధక్షేత్రంలో. అలా నిరాశ నిస్పృహతో ఉన్నటువంటి కృష్ణుడికి ఉత్సాహాన్ని తెప్పించి మళ్ళీ నిరాశ నిస్పృహ నుంచి బయటికి తీసుకొచ్చి ఆయన క్షాత్ర ధర్మాన్ని బోధించవలసి వచ్చింది. యుద్ధం చేయను అన్నటువంటి అర్జునుడితో ఆయన ఏమన్నాడు తెలుసా? ఎలా అయినా అధర్మం నశిస్తుంది, నువ్వు చేయకపోతే నేను చేస్తాను, కానీ అధర్మాన్ని మాత్రం పెళ్ళుబకినివ్వను, అది మాత్రం ఖాయం. నువ్వు నేను చేస్తున్నాను నేను చేస్తున్నాను అంటావు కదా, అక్కడ నేను అనేటువంటి పదానికి అసలు లేదు, నేను అనేది లేదు. అక్కడ చేసేవాడు చేయించేవాడు భగవంతుడు మాత్రమే, అక్కడ నీదన్నటువంటి పదం ఏమీ లేదు. ఇలాంటి ఎన్నో విషయాల్ని భగవద్గీతలో ఉంది. అందుకే భగవద్గీతకి మనం గీతా జయంతి జరుపుతాం. గీతా జయంతి రోజు ఏం చెయ్యాలి అనేటువంటి సంశయం అందరికీ ఉంటుంది. అసలు భగవద్గీత పుస్తకాల మీద మన దేశస్తులు కాదు, ఇతర దేశస్తులు చేసినటువంటి ఏదైతే రీసెర్చ్ ఉందో దాన్ని అసలు ఆ భగవద్గీతలో ఏముంది అనేది రీసెర్చ్ చేశారో వాళ్ళు రాసినటువంటి వివరణ చెప్పాలి అంటే మనకు ఒక 9 రోజులు 10 రోజులు చెప్పుకున్నా వాళ్ళ వివరణ సరిపోదు. అంత గొప్ప వివరణ ఇచ్చారు. అందుకే ఈ మధ్య కాలంలో వచ్చింది ఓపెన్ హ్యామర్. ఓపెన్ హ్యామర్ ఆ భగవద్గీతను చదువుకోవటానికి భారతదేశం వచ్చాడు, దానికోసం సంస్కృత భాషను నేర్చుకున్నాడు. తర్వాత ఓపెన్ హ్యామరు అణుబాంబుని పరీక్షించినప్పుడు ఆయనతో పాటు ఉన్నటువంటి ఇంకా ముగ్గురు నలుగురు శాస్త్రవేత్తలు కూడా ఉన్నారు. వాళ్ళందరూ ఆ అణుబాంబు పరీక్ష అయిపోయిన తర్వాత వాళ్ళందరూ ఓ అని అరుస్తుంటే ఈయన మాత్రం భగవద్గీత అధ్యాయంలో ఉన్నటువంటిది అంటే ద్వాదశాదిత్యులు ఒక్కసారే ఉద్భవిస్తే ఎలా ఉంటుందో, వాళ్ళు ప్రకాశం ఎలా ఉంటుందో అలా ఉంది అని భగవద్గీతలో శ్లోకం చెప్పాడు ఆయన. ఓపెన్ హ్యామర్ ఇప్పటికీ సినిమా చూడొచ్చు మీరు, పిల్లలకు చూపించవచ్చు ఓపెన్ హ్యామర్ గురించి. అంత గొప్ప విషయం భగవద్గీతలో ఉంది. భగవద్గీతను చదివితే మనం సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్తూ ఉంటాం ఇప్పటికీ, మా మనస్సు బాగాలేదు అంటే మానసికంగా ఉన్న రోగం చాలా కష్టం. శరీరానికి వచ్చిన రోగం తగ్గుతుంది కానీ మానసికంగా మనస్సుకు వచ్చినటువంటి రోగం తగ్గదు. ఇలాంటి దానికి మానసిక శాస్త్రవేత్తల దగ్గరికి వెళ్ళి వాళ్ళు సైకాలజీ పరంగా ఏవో చెప్తూ ఉంటారు, దాన్ని ఆచరిస్తూ ఉంటాం. కానీ దాని దగ్గరికి వెళ్ళాల్సిన అవసరమే లేదు. భగవద్గీతను నేర్చుకుంటే, భగవద్గీతలో ఉన్న శ్లోకాల అర్థాలు తెలుసుకుంటే అసలు ఆ మానసిక శాస్త్రవేత్తల దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం, సైకాలజిస్టుల అవసరమే రాదు. ఇది ఖచ్చితం. ఖచ్చితంగా వెళ్ళి మీరు భగవద్గీతను చదవండి, అర్థాన్ని తెలుసుకోండి, ఆ అర్థంలో ఉన్నటువంటి దాన్ని జీవితంలో ఆకలింపు చేసుకోండి. అంటే మన జీవిత మార్గంలో ఉపయోగిస్తే ఖచ్చితంగా భగవద్గీత మనిషికి మార్గాన్ని చూపించేటువంటి గీత. అందుకే గీత నేర్చుకో రాత మార్చుకో అంటారు. మనకి భగవంతుడు ఒక రాత రాస్తాడు బ్రహ్మదేవుడు. ఆ రాతని మార్చుకునేటువంటి శక్తి ఎక్కడుందంటే మన చేతుల్లోనే ఉంది. అది ఎలా మార్చుకోవచ్చు, ఆ రాతని ఎలా మనం సరిచేసుకోవచ్చు అనేది భగవద్గీతలో ఉంది. భగవద్గీత మనకి ఒక మంచి పుస్తకం అని పుస్తక దృష్టితో చూడొద్దు. భగవంతుడి నోటి నుంచి వచ్చినటువంటి వాక్కు అది. భగవంతుడు నాతో చెప్తున్నాడు, అర్జునుడితో కాదు చెప్తున్నాడు. అది మనకు తెలియటం కోసమే అర్జునుడిని అడ్డు పెట్టుకుని మనతో చెప్తున్నాడని మనం భావించాలి. అలా భావించి ఎప్పుడైతే భగవద్గీతను చదువుతామో దానిలో విషయాలన్నీ అందరికీ అర్థమవుతాయి. అసలు ఇప్పటికీ చాలామంది భగవద్గీతను చదివి స్ఫూర్తిని పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. భగవద్గీతలో ఉన్నటువంటి ఒక్కొక్క శ్లోకంలో అర్థాన్ని మనం చూస్తే జీవితంలో ఓడిపోవటం అనేది ఉండదు. ఎప్పుడు గెలుపు నీదే.
ఓటమి ఉండదు, నిరాశ రాదు, నిస్పృహ రాదు, మనిషి ఆనందంగా జీవించగలుగుతాడు. నేను అనే పదం పోతుంది. ఇదంతా భగవంతుడు చేయిస్తున్నాడు, నేను త్రూ ప్రాపర్ ఛానల్ అంతే. భగవంతుడికి ఒక వారధి నేను మంచి పనులు చేయడానికి అనేటువంటి ఉద్దేశం ఈ భగవద్గీత ద్వారా జరుగుతుంది. అందుకే 5125 సంవత్సరాలు భగవద్గీత ఇప్పటికీ పుట్టి, ఇది భగవంతుడి నోటి నుంచి వెలువడ్డటువంటి గీత. అందుకే గీత సుగీత కర్తవ్యం, మంచి గీత నేర్చుకో, నీ రాత మార్చుకో అని భగవద్గీతలో చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంత గొప్పదైనటువంటి భగవద్గీత గీతా జయంతి రేపు డిసెంబర్లో ఉంది, 1 తారీఖు రోజున. ఆ రోజు ఏం చేయాలి అంటే కనీసం మీరు భగవద్గీత పుస్తకాన్ని లేని వాళ్ళు కొనండి, గీతా పుస్తకాన్ని మీ ఇంట్లో పెట్టండి, కనీసం రోజు ఒక పువ్వు పెట్టండి. కొన్ని రోజులకి మీకు అనిపిస్తుంది అసలు ఈ పుస్తకంలో ఏముంది చూసి చదువుదామని. కొన్ని రోజుల తర్వాత గీతని 3 రకాలుగా చదవాలి. భగవద్గీత పుస్తకాన్ని ముందు చదవాలి, తర్వాత నేర్చుకోవాలి, తర్వాత దాన్ని జీవితంలో అవలంబింప చేసుకోవాలి. ఇవి 3 స్థాయిలు. కనుక ఆ శ్లోకాలు సంస్కృతంలో ఉన్నాయి, నాకు చదువుకోలేకపోతున్నాను, నేను చెప్పలేకపోతున్నాను అంటే పర్వాలేదు, దానిలో నష్టమేం రాదు. ఆ గీతా పుస్తకంలో ఉన్నటువంటి కింద భావం ఉంటుంది, అది telugu భాషలోనే ఇస్తారు. ఆ భావాన్ని కూడా చదువుకునే సమయం లేదు. శ్లోకము అర్థము చక్కగా మనకి యూట్యూబ్లో ఉన్నాయి. ఆ శ్లోక అర్థాన్ని వినండి ప్రతిరోజు. చాలామంది చెప్పి ఉన్నారు, ఘంటసాల గారు, తర్వాత గంగాధర శాస్త్రి గారు, ఇలా గొప్ప గొప్ప వ్యక్తులందరూ చెప్పి ఉన్నారు. ఆ శ్లోకాల యొక్క అర్థాలను వినండి, నేర్చుకోండి, ఆ అర్థాన్ని మీ జీవితంలో ఉపయోగించుకోండి. జీవితం చక్కగా సుమార్గంలో, అంటే సుగమమైనటువంటి మార్గంలో, అసలు మన బాటలోకి ఇక ముళ్ళనేవే రావు, అలాంటి మార్గంలో పయనించగలుగుతాం. అలాంటి గీతా జయంతి రోజున మీరు భగవద్గీత పుస్తకాలు అవకాశం ఉన్నవాళ్ళు మీ ఇంట్లో లేకపోతే కొని తెచ్చిపెట్టుకోవడం, మా ఇంట్లో ఉందండి అంటే చక్కగా భగవద్గీతలో ఉన్నటువంటి శ్లోకాలని పిల్లలకి బోధించండి. మీకు అవకాశం ఉన్నటువంటి పిల్లలు, లేకపోతే మీ ఇంట్లో పిల్లలకే చెప్పండి. తర్వాత ఒక భగవద్గీత పుస్తకాన్ని కొని వాళ్ళకి ఇవ్వండి. ఇలాంటివన్నీ గీతా జయంతి రోజు ఆచరించవలసినవి. ఆ గీత గురించి వినడం, అలాగే భగవద్గీతలో చెప్పినటువంటి విషయాన్ని ఆకళింపు చేసి అందరికీ చెప్పడం. అప్పుడైనా మారి భగవద్గీత గురించి కొంతమంది ఆలోచన విధానం భగవద్గీత గురించి తప్పుగా ఉంది. ఇది ఒక మత గ్రంథం అని, కొంతమందికి ఏమో ఇది పెద్దవాళ్ళు చేసుకునేది, పెద్దవాళ్ళు చదువుకునేది, మాకు సంబంధం లేదని, ఇలాంటి ఆలోచనలన్నీ చాలామందికి ఉన్నాయి. ఆ ఆలోచనలు తొలగిస్తూ గీతా జయంతి రోజున ఆ ఒక్క శ్లోకాన్ని నేను నేర్చుకొని దాని అర్థాన్ని తెలుసుకుంటాను, నా జీవితంలో ఉపయోగించుకుంటాను అని మొదలుపెట్టి ప్రతిరోజు ఒక శ్లోకాన్ని నేర్చుకోండి. మీ జీవితం చక్కగా పూల బాటలో పయనిస్తుంది. ఈ విషయం తథ్యం. ఇది నేను చెప్పలేదు, గీతాచార్యుడు అయినటువంటి కృష్ణ భగవానుడు చెప్పినటువంటి విషయం.
కనుక గీతని చదువుదాం, చదివిద్దాం, 10 మందికి పంచుదాం గీతా జ్ఞానాన్ని. గీతా అజ్ఞానం అనేది అమృతంతో సమానం. కనుక ఈ గీతా జ్ఞానాన్ని 10 మందికి చేరవేద్దాం అనేటువంటి నిర్ణయాన్ని తీసుకుని చక్కగా గీతని పఠించండి. అలాగే మీ జీవితంలో అవలంబించుకుంటారని ఆశిస్తూ, ఆ గీతాచార్యుడి యొక్క కృప మీ అందరి మీద ఉండాలి అని ఆశిస్తూ, సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.